నందీశ్వరుడు విడిపోయిన శివుడు పార్వతిని ఎలా కలిపాడో మీకు తెలుసా? శివుడు పెట్టిన శాపం వల్ల పార్వతీదేవి భూలోకంలో ఒక మత్స్యకారుడి ఇంట్లో జన్మించి అక్కడే పెరుగుతుంది. అలా మత్స్యకారుల దగ్గర పెరగడం వల్ల చాపలు పడుతూ పడవలు నడుపుతూ జీవనం సాగిస్తుంది. అయితే పార్వతీదేవి కైలాసంలో లేకపోవడంతో శివుడు ఎంతో బాధపడుతుంటాడు. శివుడు బాధపడ్డం చూసిన నంది ఎలాగైనా శివపార్వతులను కలపాలని ఒక పథకాన్ని ఆలోచించి భూలోకానికి వస్తాడు. భూలోకంకి వచ్చాక ఒక తిమింగలం రూపంలోకి మారి మత్స్యకారుల తీరం మొత్తం నాశనం చేసి వాళ్ల పడవలన్నీ ధ్వంసం చేస్తూ ఉంటాడు. దాంతో మత్స్యకారుల నాయకుడు ఎవరైతే ఆ తిమింగలాన్ని బంధిస్తారో వారికి నా కూతురైన పార్వతిని ఇచ్చి పెళ్లి చేస్తా అంటాడు. చాలామంది మత్స్యకారులు తిమింగలాన్ని బంధించడానికి ప్రయత్నిస్తారు. కాని ఎవరి వల్ల అవ్వకపోవడంతో శివుడు భూలోకంలో ఒక మత్స్యకారుడి రూపంలో వచ్చి ఆ తిమింగలాన్ని పట్టుకోవడానికి సముద్రంలోకి వెళ్తాడు. అప్పుడు తిమింగలం రూపంలో ఉన్న నంది వచ్చింది శివుడని గ్రహించి శివుడు వేసిన వలలో పడుతుంది. అప్పుడు శివుడు ఆ తిమింగలాన్ని బంధించి తిరిగి వస్తాడు. అలా మానవ రూపంలో శివపార్వతులకి వివాహం జరుగుతుంది. వివాహం అయిన తర్వాత శివపార్వతులు వాళ్ల యథారూపంలోకి మారి వాళ్ళందర్నీ ఆశీర్వదించి తిరిగి కైలాసానికి వెళ్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.